So hi friends, నన్ను బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఒక మనకి ఈ సినిమా వస్తుంది కదా, మనకి ఏ సినిమా దేవరా సినిమా వస్తుంది కదా, దేవరా సినిమా మూవీ మీద ఒక ఫ్యాన్ మోడ్ పోస్టర్ చేశాను అనమాట. సో మనం చేయాల్సింది, కాకపోతే నాకు కొంచెం బిజీ బిజీగా ఉండి చేయలేకపోయాను. సో ఈరోజు చేశాను అనమాట. సో మనకి తొందరలో పిక్సెల్ ల్యాబ్లోకి వర్క్ అయ్యే ఫాంట్స్ అయితే కొనబోతున్నాను. సో దానికి సపోర్ట్ అయితే మీరు చేయాలి. సో మొత్తం ఈ ట్వంటీ ఫాంట్స్ ఏమి ఉంటాయంట. ట్వంటీ ఫాంట్స్ వచ్చారు మనకి థౌసండ్ రూపీస్ ఏం పడుతుంది. సో బడ్జెట్ తక్కువ అయ్యింది, బడ్జెట్ లేక నేను కొనలేకపోయాను. సో నేను కొంటాను, ఇంకొక వన్ వీక్లో కొనేస్తాను. కొనేసి మనకి ఇంకా ఎడిటింగ్ అనేది ఇంకా నీట్గా వస్తుంది అనమాట. సో అను ఫాంట్స్ మీద కూడా కొంచెం వీడియోస్ చేయడం చేస్తాను. సో తర్వాత మనకి అను ఫాంట్స్ సిక్స్లో వర్క్ అవుతున్నాయి అంట, మనకి అన్నిట్లో వర్క్ అవుతాయి అంట. సో తీసుకొస్తాను, పక్కా తీసుకొస్తాను. కాకపోతే మనకి బడ్జెట్ లేక నేను ఆగిపోయాను అనమాట. సో పక్కా తీసుకొస్తాను. మీకు ఆ అను ఫాంట్స్ మీకు ఫ్రీగా కావాలనుకుంటే మనకి టెన్ కే సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత మీకు ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా అయితే నేను ప్రొవైడ్ చేయను, ఎందుకంటే ఈ నేను ఫాంట్స్ డబ్బులు పెట్టి కొనుక్కున్నాను కాబట్టి. సో ఈరోజు అయితే మనం వీడియో చేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పిక్సెల్ ఓపెన్ చేసుకున్నాను. పిక్సెల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇలా వస్తుంది అన్నమాట ఇంటర్ఫేస్ అనేది. ఇంటర్ఫేస్ తర్వాత ఇక్కడ మనకి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని తీసుకున్నాను కదా, సో దాన్ని తీసుకున్నాను ఎందుకంటే దాంట్లో మనకి దీంట్లో ఇది ఉంది కదా, దీన్ని ఏం చేస్తానంటే దీన్ని మనం కాపీ చేసుకుందాము. సో నేను దాన్ని కాపీ చేసుకున్నాను చూడండి. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ డైలాగ్ అన్ని కాపీ చేసుకున్నాను. మనకి ఫస్ట్ వచ్చినప్పుడు చూసారు కదా, అప్పుడు అప్పుడు ధైర్యానికి కూడా తెలియదు, అవసరానికి మించిన తన్ను అనకూడదని, అప్పుడు భయానికి కూడా తెలియాలి, తను రావాల్సిన సమయం వస్తుందని అని తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత నేనేం చేస్తానంటే నేనైతే మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తున్నాను. నేనేం చేస్తానంటే ఇల్లు తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ మనకి ఇమేజ్ సైజ్ అనేది కనిపిస్తుంది కదా, దాని పక్కన మనకి గ్యాలరీ సిమ్ పడుతుంది. గ్యాలరీ సిమ్లో క్లిక్ చేసుకున్న తర్వాత సో నేనైతే ఒక పిక్ అయితే ఇస్తాను. సో ఆ పిక్ అనేది మనం స్నాప్షాట్లో ఎడిట్ చేసి పెట్టుకున్నాను. సో ఆ పిక్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనకి పిక్ అయితే ఈ ఇమేజ్ ఈ స్టైల్లో ఉంటుంది. సో దీంట్లో మనం ఇక్కడ మనకి ఎన్టీఆర్ గారి పిక్ రావాలి, ఇక్కడ మన పిక్ రావాలి, ఇక్కడ డైలాగ్ రావాలి. సో చిన్న చిన్న కరెక్షన్ చేసుకుంటూ మన ఎడిటింగ్ కంప్లీట్ చేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే ఇమేజ్ సెర్చ్ పిక్సార్ట్లోకి వెళ్తున్నాను. పిక్సార్ట్లో మనం ఫేడింగ్ చేసి పెట్టుకున్నాం కదా ఇమేజ్ అనేది. సో ఇమేజ్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం ఇక్కడ పెట్టుకుంటున్నాం చూడండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే అది మనకి శాచురేషన్ అనేది జీరో పెట్టుకోండి, ఇలా కనిపిస్తుంది. ఒపాసిటీ కొంచెం తగ్గించుకున్నా తగ్గించుకోకపోయినా మీ ఇష్టం అన్నమాట. కొంచెం తగ్గించుకున్నాను నేనైతే, నాకు ఇలా కనిపించాలి నాకు కొంచెం అంటే కొంచెం మనకి బ్లెండింగ్ ఆప్షన్ దీంట్లో లేదు కదా, బ్లెండింగ్ లేకపోతే ఏం చేయాలంటే మనకి ఇలా ఇలాగే చేసుకుంటే మంచిది అనమాట. తర్వాత ఇక్కడ దేవరా డైలాగ్ అని తీసుకున్నాను. డైలాగ్ తీసుకున్న తర్వాత నేను ఎడిటింగ్ కంప్లీట్ చేద్దాం చూడండి. So first of all so నేను డైలాగ్ తీసుకున్నాను చూడండి. సో సింపుల్గా ఉంటుంది, ఎక్కువ కూడా ఎక్కువ టైం లేదు, టైం లేకుండా నేను దేవరా అని తీసుకున్నాను. సో దీనిని అయితే నేను ఫోటో రూమ్లో దీన్ని ఎడిట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి. సో తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం మన శాచురేషన్ ఇవన్నీ బ్రైట్నెస్ గ్రీట్నెస్ ఇవన్నీ పెంచుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో మీ ఇక్కడ పెట్టుకున్న తర్వాత దీనికైతే కొంచెం షాడో అప్లై చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం నీట్గా కనిపిస్తుంది. సో కొంచెం షాడో అప్లై చేసిన తర్వాత మనకి ఈ టైప్ వచ్చింది. సో మీరు ఇక్కడ పెట్టుకుని అక్కడ పెట్టుకోవచ్చు, మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ పెట్టుకుని అనుకుంటున్నాను, అంటే నేను ఆ టైపే చేయకుండా కొంచెం డిఫరెంట్ చేద్దాం చూస్తాను చూడండి. తర్వాత మనం ఇక్కడ దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది కదా, దీంట్లో మనం ఈ డైలాగ్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇది వస్తుంది కదా, దీంట్లో మనం ఏం చేస్తారంటే టెక్స్ట్ హెడ్లైన్ క్లిక్ చేసుకున్న తర్వాత మధ్యలో క్లిక్ చేసుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేస్తారంటే మనకి ఫాంట్ అనేది డిఫరెంట్గా తీసుకోండి. సో మన దగ్గర కన్నడ ఫాంట్స్ కూడా ఉన్నాయి, కన్నడ ఫాంట్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళకి తీసుకోండి. సో కన్నడ ఫాంట్స్ కావాలనుకున్న వాళ్ళు అంటే కన్నడ అంటే మీకు కన్నడ నాకు కర్ణాటక ఎడిటింగ్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నాకు కాల్ కాల్ చేయొచ్చు, నేను ఇప్పుడే ఎడిట్ చేసేస్తాను. సో మనకు కర్ణాటక కూడా ఉన్నది, అన్ని అన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి. సో మీరు ఏం చేస్తారంటే కర్ణాటక వాళ్ళైనా తమిళనాడు అయినా సరే ఎవరైనా సరే దాన్ని ఏం చేస్తారంటే మీ మీ లాంగ్వేజ్లో పెట్టండి. లేదంటే నా మీ లాంగ్వేజ్ మీ లాంగ్వేజ్ కాకపోయినా ఇంకో లాంగ్వేజ్లో పెట్టినా సరే అంటే పెట్టినా కానీ నేను దాన్ని ట్రాన్స్లేషన్ చేసుకొని ఎడిట్ చేసేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చేసిస్తాను. తర్వాత మీరు టెక్స్ట్ అనేది తీసుకోండి. తర్వాత మనం దీన్ని తీసుకున్న తర్వాత దీని ఏం చేస్తారంటే ఇలా రేడియస్ తీసుకున్న తర్వాత ఇది బ్లాక్ వేసుకున్నాను. బ్లాక్ అయితే మనకు కొంచెం నీట్గా కనిపిస్తున్నట్టు ఇలా పెట్టుకున్న తర్వాత చూసుకోండి. మీకు ఈ ఫాంట్ అనేది ఇవన్నీ చూసుకున్న తర్వాత దీని ఏం చేస్తారంటే ఒపాసిటీ తగ్గించుకున్నాను. తగ్గించుకున్న తర్వాత మనం ఇలా నీట్గా పెట్టుకొని ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత మీకు నచ్చిన కాడ పెట్టుకొని సో తర్వాత దీని ఏం చేస్తారంటే ఇలా కింద కనుక్కున్నాను. కింద కనుక్కున్న తర్వాత కొంచెం కొంచెం పెద్దగా కనుక్కున్నాను, ఎందుకంటే మనకి బాటమ్ సైడ్ పెద్దగా ఉండాలి. ఇవన్నీ చూసుకొని మనం చిన్న చిన్న కరెక్షన్ చేసుకుంటే కనుక ఎడిటింగ్ కంప్లీట్ అవుతుంది. సో నేను ఎందుకు ఇక్కడ కింద ఈ బాటమ్ సైజ్ ఎక్కువ పెంచమని చెప్ప చెప్పమంటారా, మనకి కింద వస్తున్నా అనేది రావాలి కాబట్టి దీనికి ఏం చేస్తారంటే టెక్స్ట్ క్లిక్ చేసుకున్న తర్వాత దీన్ని డెవలప్ తీసుకొని తెలుగు ఓపెన్ చేసుకొని వస్తున్నా అనేది కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత సో చూసుకోండి మనకైతే ఇక్కడ రావట్లేదు. సో నేను చూపిస్తున్నాను అంటే మీ తెలుగు తెలుగు పెట్టుకోండి. తర్వాత మీరు పొన్నాల ఫాంట్ అయితే యాడ్ చేసుకోండి. సో సో నాకైతే ఆ ఫాంట్ అయితే రాలేదు. సో ఆ ట్రాన్స్లేషన్ కాలేదు, మీ తర్వాత చేసుకోండి. పొన్నాల ఫాంట్ యాడ్ చేసుకున్న తర్వాత రెడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే రెడ్ కలర్ని ఎర్ర సముద్రం కదా, కొంచెం రెడ్ కలర్లో ఉంటే మనకి ఈ టైప్ వస్తుంది. తర్వాత దీనికి కొంచెం వైట్ కలర్ బ్యాగ్ ఇవన్నీ ఇచ్చుకున్న తర్వాత మీరు షాడో అప్లై చేసుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఇక్కడ మీరేం చేస్తారంటే ఇక్కడ మీ ఫోటో యాడ్ చేసుకొని ఎడిటింగ్ కంప్లీట్ చేసుకోండి. సో చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇది తర్వాత మీరేం చేస్తారంటే తర్వాత దీనికి మనం డ్రామ్యాన్లోకి వెళ్తున్నాను. డ్రామ్యాన్ పెద్ద చేసుకుంటున్నాను. పెద్ద చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఇలా ఇలా డ్రాగ్ చేశాను. డ్రాగ్ చేసిన తర్వాత దీనికి టెక్చర్లోకి వెళ్తున్నాను. మళ్ళీ అదే ఇమేజ్ తీసుకోండి. మనం ఇప్పుడు తీసుకున్నాం కదా స్నాప్చాట్లోకి వెళ్ళిన తర్వాత దాన్ని ఇమేజ్ తీసుకున్నాం కదా, సో అదే ఇమేజ్ మళ్ళీ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనకి ఏం చేద్దామంటే కొంచెం చిన్నది కొంచెం ఇక్కడ గ్రాస్ ఉంది అన్నట్టుగా చిన్న ఇమేజ్ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత టిక్ మార్క్ ఇచ్చుకొని దీన్ని ఏం చేస్తానంటే ఇలా పెద్ద చేసుకున్నాను చూడండి. సో మనకేంటంటే జస్ట్ ఇక్కడ గ్రాస్ ఉంది అనే పేరు కోసం అనమాట. ఆ గ్రాస్ ఉందని పేరు కోసం తీసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇలా కనుక్కున్న తర్వాత మనం ఏం చేస్తామంటే దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత మీరు మీ ఇష్టం అనమాట, మీ ఎంత కావాలనుకున్నారో అంత పెట్టుకొని సో ఇక్కడ పెట్టుకోండి. అంటే మనకి ఏంటంటే ఇక్కడ ఈ గ్రాస్ ఉంది, మనకి ఇక్కడ కొంచెం ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది అంటే కొంచెం చండాలంగా కనిపిస్తుంది. దానికి కనిపించకుండా ఇలాగ మనం ఏం చేసామంటే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసామన్నమాట. కొంచెం ఒపాసిటీ తగ్గించుకొని పెట్టుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది అన్నట్టు. పెట్టుకున్న తర్వాత మీకు వచ్చిన తర్వాత ఇక్కడ మీ ఫోటో పెట్టుకొని స్నాప్చాట్లోకి వెళ్ళి మీ కలర్ అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈ టైప్ వస్తుంది. సో చూసారా నీట్గా వచ్చిందో. సో ఎడిటింగ్ అయితే ఇది గాయ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you.